ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఏర్పాటు చేసి సండే is holiday అని చెప్పి సండే పది గంటల వరకు కూడా హాయిగా పడుకునేటటువంటి
శ్రీకాంత్ గారు, నరేందర్ సార్ యూనిక్ స్కూల్ వారు మాకు ఒక పెద్ద దిక్కులాగా మమ్మల్ని అందరినీ తన వెంట.
ఏ సండే అనేటటువంటి ఒక ఒక నామాన్ని మనకి ఏర్పాటు చేసి సండే is holiday అని చెప్పి సండే పది గంటల వరకు.
బ్రహ్మాండం ఆ గుచ్యాంశం శివకేశవ విభేదం కార్తీక భరత వేదమున విరత నాట్యముగాతో స్వాగతం.
అడ్డంగా ఉంది, దయచేసి తొలగించండి. Double five two one car please let it be vacated immediately. అదేవిధంగా బియాని గౌడ్ గారి
అందరికీ నా కృతజ్ఞతలు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు దీపోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పతికేలి రుక్మిణికి రంగు మూవి పగడము మితి గోవర్ధ.
అరవై రెండు సంవత్సరాలు లక్ష దీపోత్సవం కంటిన్యూగా ఒక్కనే చేస్తున్నట్టు నాకు బాసర క్షేత్రంలో లక్ష దీపోత్సవం. అదేవిధంగా మెదక్ డిస్టిక్లో నర్సాపూర్ మండల్ పక్కన రుస్తుంపేట గ్రామంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా లక్ష దీపోత్సవం చేస్తారు. మెదక్ డిస్టిక్లో ఇంకొకటి ఏంటి కదంటే టేక్మాల్ మండల్లో వేల్పుగొండ అనే గ్రామంలో అక్కడ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా లక్ష దీపోత్సవం చేస్తారు. బంధువులారా, ఈ దీపోత్సవం చేయడంలో
కోటి దీపోత్సవ కార్యక్రమం జరగడం చాలా సంతోష సంతోషదగ్గ విషయం. గత సంవత్సరం స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరం జరిగిన దీపోత్సవంలో చాలామంది స్త్రీలు పాల్గొన్నారు. ఆనందంగా వైభవంగా చాలా సంతోషం అనిపిస్తుంది. సంవత్సరంలో పవిత్ర మాసమైన కార్తీక మాసంలో ఇటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తే ముక్తిదాయకం. కాబట్టి గత పూర్వ కథ గతం నుంచి కూడా కార్తీక మాసంలో పూజ చేసే పూజలు చేసే సంప్రదాయం ఉన్నది. ఈ కార్తీక మాసంలో పార్వతీ పరమేశ్వరులకు ఎంతమంది పూజ చేస్తే అంత ప్రజల క్షేమం జరుగుతుంది, అందరూ సంతోషంగా జీవిస్తారు. కాబట్టి భోలాశంకరుడు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుడు ఆదిశంకరుడు ప్రజలకు వరాలిస్తాడు కాబట్టి, కనకరిస్తాడు. కాబట్టి ఇటువంటి పవిత్ర దినోత్సవంలో.
గోపి దీపోత్సవం
ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యధన సంపదః శత్రుబుద్ధిర్వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్బ్రహ్మ దీపజ్యోతి సదాశివః దీపో హరతి పాపాని గౌరీ దీపం నమోస్తుతే.
ఇంత పెద్ద ఎత్తున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించినందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంవత్సరంలో పన్నెండు మాసాల్లో కార్తీక మాసం అనేది పవిత్రమైన మాసం, పూజల మాసం. అదేవిధంగా గతంలో కూడా మా చిన్నప్పుడు చిన్నతనంలో కూడా గ్రామాల్లో చల్ల చలి కూడా కార్తీకాలాన్ని భజన చేసేది, భజన చేసి కార్తీక మాసం జరిపేది. అదేవిధంగా జ్యోతి ప్రజ్వలన, ఏ కార్యక్రమం చేసినా ఏ కార్యక్రమం ప్రారంభించినా జ్యోతి ప్రజ్వలించిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. జ్యోతి అనేది వెలుగునిస్తుంది కాబట్టి జీవితంలో వెలుగు.
కార్తీక మాసం శుభ సమయంలో ఈ కార్తీక మాస శుభ సమయంలో షాద్ నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఇంత భారీ ఎత్తున కోటి దీపోత్సవం జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంత భారీ ఎత్తున చేపట్టిన మన వాసు అన్నకి, శ్రీశైలం అన్నకి, నన్ను ఆహ్వానించిన అక్క వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, నేను పొద్దుటి నుంచి ఈ మార్నింగ్ నుంచి ఎన్నో కార్యక్రమాలు తిరుగుతున్నాను, అలసిపోయినట్టు అనిపించింది. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి అంతా పాజిటివ్ వైబ్స్. అంటే ఒక దీపం ద్వారా మనకి ఎంత ఎనర్జీ వస్తుంది అన్న దానికి ఇది ఒక నిదర్శనము. అందుకే ప్రతి ఒక్క ఇంట్లో ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరు ఒక దీపంని వెలిగించినట్టయితే వాళ్ళకి.
అదేవిధంగా వేద పండితులు, పూజారులు, భక్తులు, మహిళామూర్తులు అందరూ కూడా ఇందులో చాలా ఉత్సాహంగా ఆనందంగా పాల్గొని ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం విజయవంతంగా చేసారు కాబట్టి మాకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ యొక్క సనాతన ధర్మం కానీ, హైందవ ధర్మం కానీ, ఈ యొక్క ఉపనిషత్తుల సారాంశాన్ని కానీ, వేదాలను కానీ కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క భారతదేశం ఒక మంచి సంస్కృతికి నిలయం కాబట్టి ఈ యొక్క ధర్మాన్ని కాపాడాలంటే మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పన్నెండు మాసాల్లో ఈ యొక్క మాసం కార్తీక మాసం అత్యంత ఆధ్యాత్మిక చింతన భావంతో కూడా మహిళలందరూ, మహిళా మూర్తులందరూ.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ ఈ యొక్క వేదిక.
రెండు కళ్ళు ఇక్కడే ఉన్నాయి అన్నట్టుగా అనిపించింది. ఒక సైడ్ ఒక బీసీ బిడ్డ, ఇంకొక సైడ్ ఇంకో బీసీ బిడ్డ, మధ్యలో మేము మా నియోజకవర్గం అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ మేము ఇంకొకరికి ఇంకా అయ్యగారు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంది. మహేష్ అయ్య గారు మా బావ వాళ్ళకి సంకల్పం గట్టిగా వచ్చింది. వాళ్ళ సంకల్పం ఎంత గట్టిగా ఉందో దాన్ని ముందుకు నడిపింది కూడా మహేష్ అయ్య గారు. తనకు కూడా ఈ సభాముఖంగా మా కమిటీ మెంబర్లు అందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. దేవుడు తనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మెండుగా కల్పించాలని, ముందు ముందు మమ్మల్ని అయ్యగారు ఇలాగే ముందుకు నడపాలంటే తను ముందు గట్టిగా ఉండాలి కదా, అందుకని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే పుర ప్రముఖులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు కూడా వీచేయడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ గురువులు పెద్దలు త్రీ డేస్ నుంచి రోజు ఇద్దరు ముగ్గురు గురూజీలు రావడము, వాళ్ళ ప్రవచనాలు చెప్పడము, జనాలు ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే పదకొండు గంటల వరకు కూడా చాలా ఇంట్రెస్ట్గా.
ఆచార్య పవరైచ నానక గురుర్నంద దయానందాదిభిర్వందితాం వందే భారత మాతరం సురవరాం వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాం ధరాం. సకల దేవతలకు నిలయము, సమస్తమైనటువంటి సాధు సత్పురుషులకు నిలయమైనటువంటి పవిత్ర భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమస్తమైనటువంటి గురుస్వాములకందరికీ కూడా కోటి దీపోత్సవాన్ని నిర్మింపజేసుకునేటటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆ గురుస్వాములకు, తర్వాత పెద్దలకు, అంతేకాకుండా రాజకీయ అధికారంలో ఉండేటటువంటి మన శాసనసభ్యుల వారికి, వారి పరివారానికి, అంతేకాకుండా మనోహరంగా, దివ్యంగా, భవ్యంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కనుల విందుగా ఆ సాక్షాత్తు కైలాస శిఖరంలో ఉండేటటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు ప్రమదగణ సమేతంగా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైనటువంటి పరివారగణమంతా కూడా పరివేష్టితమై ఉండగా సాక్షాత్తు షాద్ నగరు, ఇది షాద్ నగరు కాదు, ఇది ఇది దేవతల నుండి వచ్చినటువంటి సాధు సత్పురుషులతో కూడుకున్నటువంటి సమేత.